ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంటర్మీడియట్ రిజల్ట్ అత్యంత త్వరగా ఇవ్వడం జరిగింది. ఈ రిజల్ట్ను ఆధారంగా తీసుకొని విద్యార్థులు వివిధ కళాశాలలో డిగ్రీ చేరడానికి ముందుకు వస్తున్నారని, అయితే డిగ్రీ చేరడానికి ప్రభుత్వం నుండి సరైనటువంటి క్లారిటీ ఇంకా రాలేదు. ప్రభుత్వం గతంలో సింగిల్ మేజర్ సిస్టమ్ అయిన సింగిల్ మైనర్ సిస్టమ్ను అమల్లోకి తెచ్చింది. కానీ ఇప్పుడు డబుల్ మేజర్ సిస్టమ్ని అమల్లోకి తీసుకురావాలన్నటువంటి ఒక అభిప్రాయంతో నిర్ణయం కొరకు ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నిర్ణయం వచ్చిన తర్వాత డిగ్రీ కళాశాలలో ప్రవేశం పొందుటకు అనుమతిని లేదా తేదీని ఇచ్చే అవకాశం ఉంది. అందువల్ల విద్యార్థిని విద్యార్థులు కళాశాలలో డిగ్రీ కోర్సు చేరేలా అన్నటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు ఆన్లైన్ అడ్మిషన్లు గతంలో నుండి కొనసాగుతున్నాయి. ఇదే పరిస్థితిలో ఏ సంవత్సరం కూడా కొనసాగే అవకాశం ఉండొచ్చు.
ఇటీవల ఇంటర్మీడియట్ రిజల్ట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. ఇంత త్వరగా ఇంటర్మీడియట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఇంటర్ పూర్తి అయినటువంటి విద్యార్థులు డిగ్రీ అడ్మిషన్స్ కోసం ఫోన్లు చేయటం జరుగుతూ ఉంది. అయితే ప్రభుత్వం ఇంకా ఒక నిర్ణయం తీసుకోలేదు అన్నటువంటి విషయాన్ని గమనించాలి. ఓఏఎండిసి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ అడ్మిషన్స్ చేయటం ప్రభుత్వం చేస్తూ వస్తుంది గతంలో కూడా, ఇప్పుడు కూడా అదే ఉంటుందని మేము భావిస్తున్నాం. అయితే మేజర్ మైనర్ వాటి మీద కొంత కాంట్రవర్సీ జరుగుతూ ఉంది. దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అడ్మిషన్స్ స్టార్ట్ చేయటం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ఎవరు తొందరపడవద్దని, గతంలో సింగిల్ మేజర్ కింద సింగిల్ మైనర్ కింద ఉండేది, ఇప్పుడు డబుల్ మేజర్స్ ఇవ్వాలి అన్నటువంటి ఒక కమిటీ మీటింగ్ జరిగిందని అంటున్నారు. బట్ దాని మీద ఇంకా ఫైనల్ డిసిషన్ రాలేదు. ప్రభుత్వం కూడా ఓఏఎండిసి ద్వారా అడ్మిషన్స్ ప్రక్రియను ఇంకా ప్రారంభించలేదు. త్వరలో ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఈ ఆన్లైన్ ద్వారా జరిగేటువంటి అడ్మిషన్స్ ద్వారానే అడ్మిషన్స్ పొందితేనే వాళ్ళకి ఫీజు రీయింబర్స్మెంట్ ఎలిజిబిలిటీ వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా విద్యార్థులు తల్లిదండ్రులు గమనించాలి. కాబట్టి తొందరపడి అడ్మిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. సెవెంటీ పర్సెంట్ వాళ్ళు ఆన్లైన్ అడ్మిషన్స్ తోటి మీరు వాళ్ళకి త్రూ మెరిట్ ద్వారా ఇవ్వటం జరుగుతుంది. థర్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ కోటా ఉంటుంది. ఆ మేనేజ్మెంట్ కోటా కూడా మనం తర్వాత ఆన్లైన్లో కూడా వాటిని సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ లేని వాళ్ళు మాత్రము మేనేజ్మెంట్ కోటాలో వాళ్ళు సీట్స్ని వాళ్ళు కావాలంటే రిజర్వ్ టైప్లో వాళ్ళు చెప్పి కాలేజీలో నేమ్స్ ఎంటర్ చేయించి పెట్టినట్టయితే వాళ్ళకి ఆ కోటా రిలీజ్ అయినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. కాలేజీలో ఈ సంవత్సరం గతంలో లాగానే ఈ సంవత్సరం కూడా మనం కౌన్సిలింగ్కి అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం హెల్ప్ డెస్క్ దాన్ని ఏర్పాటు చేయటం జరుగుతుంది. అందుకనే ఈరోజు మేము పూర్తి చేసాం, హెల్ప్ డెస్క్ను ఒకదాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఆ హెల్ప్ డెస్క్ ద్వారా స్టూడెంట్స్కి గైడెన్స్ ఇవ్వటం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని తల్లిదండ్రులు గమనించాలి. అయితే తొందరపడి అడ్మిషన్స్ తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు అన్నటువంటి విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నా. గవర్నమెంట్ ఇంకా డెసిషన్ పూర్తి కాలేదన్నటువంటి విషయాన్ని గమనించాలి.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు అడ్మిషన్లకు సంబంధించి విద్యార్థులకు కొన్ని విషయాలు తెలియజేయవలసి ఉంది. ఈ సంవత్సరము లాస్ట్ ఇయర్ సింగిల్ మేజర్ అనేటువంటిది ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. ఈ సింగిల్ మేజర్ అనేటువంటిది ఈ అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుండి డబల్ మేజర్ సబ్జెక్టులుగా ఇంట్రడ్యూస్ చేయాలన్నటువంటి అభిప్రాయం ప్రభుత్వ దృష్టిలో ఉంది. ప్రభుత్వం ఇప్పటికీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వ నిర్ణయం తర్వాత అడ్మిషన్లు అనేటువంటిది ప్రారంభించటానికి ప్రభుత్వము ఒక డేట్ను కూడా ఇవ్వటం జరుగుతుంది. అంతవరకు ప్రవేశం కొరకు ప్రయత్నించే విద్యార్థిని విద్యార్థులు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఆ డేట్ వచ్చిన వెంటనే కళాశాలలో అడ్మిషన్లు అనేటువంటి మేము ప్రారంభిస్తాము. కాబట్టి తొందరపడవలసినటువంటి అవసరం లేదు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటంలో సరైన నిర్ణయం తీసుకోకపోవటం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలకు గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మా కళాశాల యందు ప్రభుత్వ నిర్ణయానుసారము ఈ డేట్ వచ్చిన వెంటనే ఇక్కడ అడ్మిషన్లు అనేటువంటివి ప్రారంభించబడుతుంది. ఆన్లైన్ అడ్మిషన్స్ అనేటువంటివి కొనసాగినట్లయితే మా కళాశాలలో ఒక హెల్ప్ లైన్, హెల్ప్ డెస్క్ అనేటువంటిది కూడా ఏర్పాటు చేస్తాము. ఇక్కడ ఒక పది పదిహేను మంది అధ్యాపకులు వారికి ఆన్లైన్లో అడ్మిషన్లు కలగచేయటానికి కావలసినటువంటి, అప్లోడ్ చేయటానికి కావలసినటువంటి స్టాఫ్ను ఇంట్రడ్యూ స్టాఫ్ను వినియోగించి కొనసాగించటం అనేటువంటిది జరుగుతుంది. కావున డిగ్రీ కళాశాలలో ప్రవేశం పొందటానికి ప్రభుత్వం నుండి ఒక డేట్ వచ్చిన వెంటనే మేము ప్రవేశాలు తీసు ప్రవేశం తీసుకోవటానికి అన్ని విధాల విద్యార్థిని విద్యార్థులకు సహకరిస్తాము. అంతవరకు విద్యార్థిని విద్యార్థులు తొందరపడకుండా వెయిట్ చేయవలసిందిగా కోరుతున్నాము.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.